తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
ఓం నమో వెంకటేశాయ. ఈ భూమండలం పైనే అత్యద్భుతమైన, ఎంతో ప్రశస్తమైన, అత్యంత పవిత్రమైన స్థలంగా thirumala ను చెబుతారు. అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడు, దేవాది దేవుడు, కలియుగ ప్రత్యక్ష దైవమైనటువంటి ఆ శ్రీ వెంకటేశ్వరుడు కొలువై ఉన్నటువంటి ఈ thirumala ఎంతో పుణ్య పవిత్ర స్థలం. ఆ స్వామివారి దర్శన భాగ్యమే ఎన్నెన్నో జన్మల పుణ్యఫలంగా చెబుతారు. అటువంటి ఆ స్వామివారు కొలువై ఉన్నటువంటి ఈ క్షేత్రం మహత్యం మాటల్లో చెప్పలేం. ఎన్నిసార్లు చూసినా మళ్ళీ మళ్ళీ చూడాలనిపించే రూపం ఆయన సొంతం. అయితే స్వామివారి గురించి, స్వామివారి లీలల గురించి మనం ఎప్పుడూ వింటూనే ఉంటాం. అసలు స్వామివారు ఏ విధంగా ఉంటారు, వారికి జరిగే నిత్య సేవలు, కైంకర్యాలు, పూజా విశేషాలు, వారికి సమర్పించేటువంటి నైవేద్యాలు, అసలు స్వామివారు వారి లీలల గురించి తెలుసుకుందాం అనిపించిందండి. ఒక్కసారి స్వామిని దర్శిస్తేనే ఎంతో పుణ్యం అంటారు. అలాంటిది కొన్ని తరాలుగా కొన్ని వంశాలు స్వామివారిని అర్చిస్తూ సేవిస్తూ ఉన్నారు. మనం ఇవాళ ఇంటర్వ్యూ చేయబోతున్నాము thirumala తిరుపతి దేవస్థానం ప్రధాన అర్చకులు అర్చకం Venugopal Dikshitulu గారు. వారితో మాట్లాడి స్వామివారి మహత్యం గురించి, స్వామివారి లీలల గురించి తెలుసుకుందాం. ఓం నమో వెంకటేశాయ. నమస్కారం గురుగారు.
నమస్కారం.
స్వామివారికి సమర్పించేటువంటి నైవేద్యాల గురించి మాట్లాడుకుందాం.
స్వామివారికి వెండి గంగాళంలోనే మొదటగా నైవేద్యం లోపల గర్భగుడిలో వచ్చే ప్రసాదం ఉంటుంది.
ఆయనకి లోటు లేదు.
తర్వాత మిగతా prasadhalu అన్నప్రసాదాలన్నీ కూడా మనకి తయారై ఉంటాయి. మనకి సుప్రభాత సేవ అయిపోయిన తర్వాత స్వామివారికి తోమాల సేవ అనే కార్యక్రమం జరుగుతుంది. ఈ తోమాల సేవలో స్వామివారికి ప్రతినిధిగా మనం గతంలో చెప్పుకున్న విధంగా భోగ శ్రీనివాసమూర్తి వారికి మనం ప్రతిరోజు స్వామివారి మూలమూర్తికి అభిషేకం చేయలేం కాబట్టి ఆ భోగ శ్రీనివాసమూర్తి వారికి ఉపచారాలు సమర్పించి వారికి పాలు పరిమళ ద్రవ్యాలతో అభిషేకం చేసి అలంకరించి మనం స్వామివారి పాదాల చెంత ప్రతిష్ఠించడం జరుగుతుంది.
ఓ
తర్వాత మూలమూర్తికి ప్రతినిధిగా వారి యొక్క బంగారు పాద కవచాలకు అభిషేకం చేస్తారు. తర్వాత గర్భాలయంలో శాలిగ్రామ స్వరూపంలో కూడా స్వామివారు ఉంటారు కాబట్టి ఆ శాలిగ్రామాలు ఉంటాయి. ఆ శాలిగ్రామాలకు కూడా అభిషేకం పూర్తయిన తర్వాత మనము ఈ బంగారు పంచపాత్రలు ఉంటాయి ముందు, వాటిలో ప్రత్యేకంగా ఆకాశ గంగ నుంచి తీసుకొచ్చిన తీర్థాన్ని మనం దాంట్లో పెట్టుకొని బంగారు బావిలో తీర్థాన్ని కూడా అందులో చేర్చుకొని స్వామివారికి ఉపచారాలన్నీ సమర్పించడం. అంటే మనం నిద్ర లేవగానే కాళ్ళు కడుక్కోవడం, నోట్లో నీళ్లు పుక్కిలించుకోవడం, ఆచమనం చేయడము, దంతధావనం చేయడము, స్నానం ఆచరించడము ఇత్యాది కార్యక్రమాలన్నీ మనం స్వామివారికి ఒక పసిబిడ్డకి తల్లి ఏ విధంగా అయితే సేవ కైంకర్యాలు చేస్తారో ఆ విధంగా అనునిత్యం స్వామివారికి మనం ఒక పసిబిడ్డకి చేసినట్టుగా మనం అర్చక స్వామివారు ఆ కైంకర్యానికి వెళ్ళిన వారు స్వామివారు ప్రార్థన చేసుకొని, స్వామివారు మీరు నాలో ఆవహించి మీ యొక్క కైంకర్యాలు చేసుకోవాల్సింది.
అలా చేస్తారండి.
అందుకే అర్చకస్య హరి సాక్షాత్ అంటారు.
ఆ యొక్క హరిని మనలో ఆవహింప చేసుకున్నప్పుడే ఆయనకి మనం చేసే శక్తి మనకు ప్రసాదించాలి. లేకపోతే మనం మానవ మాత్రలో ఏదన్నా పొరపాటు జరిగితే అంతటి శక్తివంతమైన మూర్తికి మనం అపచారం చేసినట్టు అవుతుంది. అందుకని మనం స్వామివారిని కూడా మంత్రంగా విఘ్న మహర్షి మనకు నిర్దేశించిన విధంగా భగవతో బలేన భగవతో వీర్యేన భగవత తేజస భగవత కర్మణ భగవతానుగృహీతో భగవన్ ధ్యాత్వ భగవత్ కర్మ కరిష్యామి తద్భగవాన్ అనుమన్యతామనమని, మీరు నాలో ప్రవేశించి నా ద్వారా మీకేం సేవ చేయించుకోవాలో ఆ సేవని సంతృప్తికరంగా చేయించుకోవాల్సిందని ఆ ప్రార్థన చేసుకొని మనం ఆరాధన మొదలు పెడతాం ప్రతినిత్యం. ఆ ప్రకారం స్వామివారికి ఈ యొక్క ఉపచారాలన్నీ సమర్పించడం జరుగుతుంది. ఉపచారాలన్నీ అక్కడ ఉండే దేవతామూర్తులందరికీ సమర్పించిన తర్వాత పంచబేరాలకి పంచమూర్తులకి ఉపచారాలు జరుగుతాయి. తర్వాత మనకి త్రేతాయుగానికి సంబంధించినటువంటి రాముల వారు, ద్వాపర యుగానికి సంబంధించినటువంటి కృష్ణస్వామి వారు కూడా మూడు యుగమూర్తులు లోపల వేంచేసి ఉంటారు. అలాగే సుదర్శన చక్రం స్వామివారి చక్రతాళ వారు, వారందరికీ కూడా మనకి ఉపచారాలు సమర్పించడం. తర్వాత వీరందరికీ కూడా పుష్పమాలికలు మనకి ఇక్కడ సాంప్రదాయపరంగా పైన శిరస్సు నుంచి వేలాడే మాలలు కిరీటం నుంచి, తర్వాత భుజాల నుంచి పాదాల వరకు ఉండే ఒక రెండు హారాల్ని, తర్వాత వక్షస్థలంలో వక్షస్థల హారాన్ని, తర్వాత అమ్మవార్లు ఉంటారు, లక్ష్మీ అమ్మవారు, పద్మావతి అమ్మవారు. లక్ష్మీ అమ్మవారికి ఒక మాల, పద్మావతి అమ్మవారికి ఒక మాల, తర్వాత శాలిగ్రామ హారాల్లోని ఇరువైపులా పెద్ద మాలలు సమర్పించడం. తర్వాత భోగమూర్తికి, ఉత్సవమూర్తులకి, పంచమూర్తులకి, కృష్ణస్వామి వారికి, రాముల వారు, సీతమ్మవారు, లక్ష్మణస్వామికి, సుదర్శన చక్రానికి ఈ మాలా సమర్పణ అంతా చేసి చతుర్వేద మంత్రాలతోటి ఏమన్నా దోషాలుంటే మన్నించమని స్వామివారికి క్షమామంత్రం చెప్పుకొని పాదాల్లో తులసిని సమర్పించి తర్వాత నక్షత్ర నీరాజనం, కర్పూర నీరాజనంతో ఈ తోమాల సేవ అనే ప్రాతకాల ఆరాధన పూర్తి అవుతుంది. తర్వాత స్వామివారికి బంగారు వాకిలి లోపల దర్బారు పెడతారనమాట. ఒక మహారాజు సభలో వేంచేసి ఉండగా వారికి మనకు ఆ రోజు మనకు గతంలో రాజులకంతా కూడా ఈ దర్బారు పురోహితులు చెప్పేవారు. రాజు ముందు ఆస్థానానికి రాగానే వారికి ఆ రోజు తిథివార నక్షత్ర యోగ కరణాలతో పంచాంగ శ్రవణం వినిపిస్తారు. రాజ్యంలో విశేషాలు, విశేషమైన కార్యక్రమాలు నిర్వహించడం అనేది రాజుల నుంచి అది ఒక సాంప్రదాయం. ఆ ప్రకారమే కలియుగ చక్రవర్తి అయినటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామి వారికి ప్రత్యేకంగా స్వామివారిని విశేష మంత్రాలతోటి స్తుతించి స్వామివారికి తిథివార నక్షత్ర యోగ కరణాలతోటి పంచాంగ శ్రవణం వినిపించడం, సర్వంగా ఈ సందర్భంగా స్వామివారికి ఉపచారాలు, రాజోపచారాలు సమర్పించడం, ధూపం దీపం, తర్వాత స్వామివారికి అక్కడ నైవేద్యంగా నువ్వులు బెల్లం పొడి కలిపిన మిశ్రమాన్ని కొలువు ప్రసాదంగా నైవేద్యంగా సమర్పించడం, కర్పూర నీరాజనం సమర్పించి ఈ రాజోపచారాలు పూర్తి అయిపోయి స్వామివారికి ఆ రోజు గుళ్ళో జరిగే విశేషాలు, thirumala తిరుపతి దేవస్థానం కింద కార్యక్రమాలు జరిగే విశేషాలని స్వామివారికి ఉత్సవాదులు ఏమన్నా ఉంటే ఈ రోజు నుంచి బ్రహ్మోత్సవం స్టార్ట్ అవుతుంది, ఈ రోజు నుంచి పవిత్రోత్సవం స్టార్ట్ అవుతుంది అనేది ఇవన్నీ స్వామివారికి విన్నవించుకొని స్వామివారికి తెలియపరిచి ఈ కర్పూర హారతితోటి ఆ కొలువు అనే కార్యక్రమం పూర్తి అవుతుంది. తర్వాత ప్రాతకాల ఆరాధనలో భాగంగా మనకి సహస్రనామావళితోటి తులసి పత్రాలతోటి స్వామివారికి ఆరాధన జరుగుతుంది.
ఈ దేవాలయంలో ఆరాధన చేసేదంతా కూడా లోకక్షేమం కోసమే మనం సంకల్పం చేసుకొని లోకమంతా ప్రపంచమంతా సుభిక్షంగా ఉండాలి, స్వామివారి అనుగ్రహం అన్ని జీవరాశులకి పరిపూర్ణంగా లభించాలి అని కోరుకుంటూనే మనం వర్షాలు సకాలంలో పండాలి, పాడి పంటలు సమృద్ధిగా ఉండాలి, నదుల్లో నీరంతా అనుగుణంగా ప్రవహించాలి, తర్వాత పశుపక్షాదులన్నిటికీ కూడా సమృద్ధిగా ఆహారము దొరకాలి, రాష్ట్రము దేశమంతా సుభిక్షంగా ఉండాలని చెప్పి ప్రతినిత్యం సంకల్పం చేసుకొని దేవాలయాల్లో పూజలు నిర్వర్తిస్తాం. తర్వాత ఈ సహస్రనామావళి అర్చన జరుగుతుంది. అర్చన పూర్తయిన తర్వాత స్వామివారికి ప్రాతకాల నైవేద్యంలో భాగంగా అన్నప్రసాదాలు. అన్నప్రసాదాలు అంటే ముఖ్యంగా మాతృప్రసాదం అని ఒకళ్ళమాత అమ్మవారి చెంతకి స్వామివారు వచ్చిన తర్వాత అమ్మవారికి స్వామివారికి ఆ మా అమ్మగారు చేతితో తయారు చేసిన వంట అన్నము, ముందు రోజు రాత్రి తయారు చేసిన అన్నం ఉంటుంది. అన్నంలో రాత్రి పాలు వేసేసి దాంట్లోనే చేమిరి వేస్తారు. పెరుగు వేశారంటే కొద్ది అన్నంతో పాటు పెరుగు ఉంటుంది. ఆ సద్దన్నంలాగా మన గతంలో సద్దన్నం కూడా ఆ విధంగానే ఉండేది. ఆ విధంగా మాతృప్రసాదం అనేది పిలుస్తారు దాన్ని. అంటే మాతృదేవత మొదటగా స్వామివారికి సమర్పించిన ప్రసాదం కాబట్టి ఆ యొక్క ప్రసాదాన్ని మనం పాలల్లో వేసి చేమిరేసిన అన్న ప్రసాదాన్ని మాతృప్రసాదం. దద్దోజనం అంటే మళ్ళీ మనం తిరగమాత్ర వేస్తాం, మళ్ళా కలుపుతాం.
తర్వాత మళ్ళీ పెరుగు కలుపుతారు.
ఇది అట్లా కాకుండా అట్లాంటి మాతృప్రసాదాన్ని గర్భాలయంలోకి వస్తుంది. తర్వాత శుద్ధాన్నము, తర్వాత కళ్యాణం కోసమే భూలోకంలో స్వామివారు ఆవిర్భవించారు కాబట్టి ప్రతినిత్య నిత్య కళ్యాణ వాసుడుగా స్వామివారికి నిత్య కళ్యాణం పచ్చతోరణంగా thirumala క్షేత్రం ఉంది కాబట్టి లడ్డు వడ ప్రసాదము. తర్వాత కులశేఖరపడి బయట తింత్రిణి రసాన్నం అంటే పులిహోర, మృద్గాన్నం అంటే మొళహోర, ఈ మిరియాల పొడి, మిరియాలు, జీడిపప్పు ఇవన్నీ కలిపిన నెయ్యి కలిపిన పొంగలి ప్రసాదము. తర్వాత విశేషమైన దద్దోజనము, విశేష పర్వదినాలు అయితే అప్పము, మళ్ళా గురువారం నాడైతే జిలేబీ పాయసము, శుక్రవారం నాడైతే స్పెషల్గా స్వామివారికి పోళి అంటే ఇట్లా బొబ్బట్టు, తర్వాత వడపప్పు పానకం నైవేద్యంగా పెట్టడము, దద్దోజనము.
బొబ్బట్లండి.
శుక్రవారం నాడు ప్రతిరోజు 2వ గంటలు అయితే సీరా అనే ఒక ప్రత్యేకమైన ప్రసాదాన్ని కూడా నైవేద్యంగా సమర్పిస్తారు. బెల్లం పొంగలి ఇవన్నీ కూడా స్వామివారికి అన్ని నిత్య నైవేద్యంగా సమర్పిస్తూ ఉంటారు.
రోజుకి సుమారుగా ఎన్ని ఉంటాయండి? అలా లెక్క ఉంటుందా? రోజుకి ఇన్ని నైవేద్యాలు సమర్పించాలి?
రోజుకి మనకి దిట్టం ప్రకారమే నైవేద్యాలకి ఉంటుంది. అంత పెద్ద శిలాస్వరూపం కాబట్టి ఆ స్వరూపానికి తగిన విధంగా మనం నైవేద్యాలు సమర్పించాలి. కాబట్టి మనం చిన్నగా ఉన్నప్పుడు కొద్దిగా తింటాము, మనకు స్వరూపం పెద్దదయ్యే కొద్దీ కొంచెం ఎక్కువ తీసుకుంటాం.
ఖచ్చితంగా ఎక్కువ తీసుకుంటాం.
కాబట్టి స్వామివారి యొక్క దివ్య స్వరూపానికి స్వామివారికి ఎంత అయితే మనకి ఆగమ శాస్త్రాల్లో నిర్దేశించబడి ఉందో ఆ పరిణామంలోనే prasadhalu తయారు చేయడం జరుగుతుంది. అధికంగా చేస్తే చేసుకోవచ్చు, కానీ తక్కువ కాకుండా ఆ పరిమాణానికి తగ్గకుండా మనం అన్ని నిత్యం ప్రసాదాలు స్వామివారికి నైవేద్యంగా సమర్పించడం. ఆ నైవేద్యంగా సమర్పించిన ప్రసాదాలంతా కూడా మనకు భక్తులకి ఉచితంగా వితరణ చేస్తూ ఉంటారు దేవాలయంలోనే.
ఆ ప్రసాదాలన్నీ ఇస్తారండి.
మనకి భక్తులకి మనకి పంచుతారు, దొన్నెల్లో పెట్టి మనకి భక్తులకి అందరికీ ప్రసాదం ఇస్తారు. ఆ విధంగా అర్చన పూర్తయిన తర్వాత నైవేద్యం పూర్తయిన తర్వాత స్వామివారి దర్శనం ప్రారంభమవుతుంది.
అప్పటి నుంచి ఇంకా దర్శనాలు ఉంటాయి.
ఇంకా సర్వదర్శనం జరుగుతూ ఉంటుంది. మళ్ళీ మనకి మాధ్యాహ్నిక ఆరాధన జరగాలి కాబట్టి ఒక కొద్ది విరామం తర్వాత 10 గంటలకి లైన్ కట్ చేసుకోవడం, మళ్ళీ లోపలంతా శుద్ధి చేసుకొని స్వామివారికి ఉపచారాలు సమర్పించడము, తర్వాత అష్టోత్తర శతనామావళితో అర్చన నిర్వహించడము, మళ్ళీ రాత్రి నైవేద్యంలో భాగంగా అన్నప్రసాదాలు, ఇట్లాగే దోశ, ఇంకా ప్రత్యేకంగా రాత్రిపూట దోశ అనే ప్రసాదాన్ని కూడా నైవేద్యంగా సమర్పిస్తారు.
మళ్ళీ ఆహా దోశ ప్రతిరోజు ఉంటుందండి దోశ.
దోశ పూర్తి ప్రతిరోజు దోశ ఉంటుంది స్వామివారికి.
ఆహా.
దోశతో పాటు ఈ మిరియాల పొంగలి, తర్వాత కదంబము, కూరగాయలన్నీ కలిపి పులుసన్నంలాగా కదంబం అనే ప్రసాదము, తర్వాత బెల్లం పొంగలి, ఇవన్నీ కూడా పొంగలి, ఇవన్నీ కూడా నైవేద్యంగా ఉంటుంది స్వామికి. అవన్నీ కూడా భక్తులకు వితరణ జరుగుతుంది. తర్వాత అర్ధరాత్రి నైవేద్యంలో భాగంగా బెల్లం పొంగలి స్వామివారికి విశేషంగా నైవేద్యంగా సమర్పిస్తారు.
అర్ధరాత్రి అంటే సుమారుగా ఎంత సమయానికండి?
అంటే మనకి అది ఎంబడే ఈ అర్ధరాత్రి నైవేద్యం కూడా ఈ రాత్రి నైవేద్యంతో పాటే సమర్పించేస్తారు.
జరిగిన వెంటనే. స్వామివారి గురించి, వారి లీలల గురించి తెలుసుకోవడం అనేది ఎంతో సంతోషించే విషయం అండి. ధన్యవాదాలు. నమస్కారం.
ప్రేక్షకులందరికీ కూడా స్వామివారి దివ్యాశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని, శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతోటి ప్రపంచ ప్రజలందరూ సుఖ సంతోషాలు ఆయురారోగ్యాలతో వర్ధిల్లుతూ స్వామివారిని దర్శించుకొని స్వామివారి పరిపూర్ణ అనుగ్రహం పొందాలని కోరుకుంటూ, స్వామివారి అనుగ్రహం ప్రపంచ ప్రజలందరికీ ఉండాలని సదా శ్రీవారి ఆలయంలో ప్రార్థనలు చేస్తూ ఓం నమో వెంకటేశాయ.
ఓం నమో వెంకటేశాయ.